ఇరవై తేదీ నాడు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెని నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో బీడీ కార్మికులతో పాటు అన్ని రంగాల కార్మికులు, ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని చెప్పి మా టీయూసీఐ తరపున మేము విస్తృతంగా ప్రచారం చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు రుద్రూరు మండలంలో, మండల కేంద్రంలో అన్ని గ్రామాలు తిరుగుతూ ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలన్నింటినీ రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. వాటిని వెంటనే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. కార్మికులకు సరిపడ వేతనాలు, ఈరోజు లీవింగ్ వేజెస్ అంటే సరిపడ వేతనాలు లేక చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. అందుకనే ఆ వేతనాల్ని కూడా పెంచివ్వాలని చెప్పి, అదేవిధంగా ఈపీఎఫ్ ఉన్నటువంటి కార్మికులు రాజీనామాలు చేసిన తర్వాత వాళ్ళకి ఇచ్చేటటువంటి పెన్షన్ ఏదైతే ఉందో పెన్షన్ చాలా దారుణంగా వెయ్యి రూపాయల కాడికే కనీస వేత కనీస పెన్షన్ వెయ్యి రూపాయలు ఇస్తున్నారు. దీన్ని తొమ్మిది వేల రూపాయలకు పెంచివ్వాలని.